ఇప్పటిదాకా వివేక్ గారు ఏం చెప్పిండు, రఘునాథ్ గారు ఏం చెప్పిండు? దళిత బంధు వచ్చిందా మీకని. ఎప్పుడైతే దళిత బంధు మాట ఎన్నికల చెబుతారు. మా హుజూరాబాద్ మీటింగ్ పెట్టిండు, దళితులందరినీ పిలిచి మీటింగ్ పెట్టిండు. నేను ఒక స్కీమ్ కనుగొన్నా, నా జీవితమే దళితులకు అంకితం ఇస్తా అని చెప్పి చెప్పిండు. నిజమే అనుకోని మా వాళ్ళు నమ్మిండు. ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున చెక్కులు ఇచ్చిండు. పదిహేను లక్షల రూపాయలు చొప్పున పాసు పుస్తకాలు ఇచ్చిండు. ఏం చెప్పిండు? మీరు టిఆర్ఎస్ కే ఓటు వేస్తే ఎన్నికలలో ఎన్నికలు తెల్లవారే పదిహేను లక్షల రూపాయలు ఇడిపించుకోవచ్చు అని చెప్పి చెప్పిండు. ఇచ్చిండు ఆ హుజూరాబాద్ పదిహేను లక్షలు. మొత్తం ఇరవై ఒక్క వేల కుటుంబాలు ఉంటే ఎన్నికల ముందు ఇరవై ఒక్క వేల కుటుంబాలు చెప్పిండు, ఎన్నికల తర్వాత పదిహేడు వేల కుటుంబాలు చెప్పిండు. పదిహేడు వేల కుటుంబాలలో రెండు వందల మందికో మూడు వందల మందికో వచ్చింది తప్ప మిగతా వాళ్ళకి ఇప్పటిదాకా రాలేదు. అంటే దళితుల మీద ఎంత ప్రేమ ఉంది? ఇంతకుముందు చెప్పిండు, ఈ మంచిర్యాల జిల్లాలో రెండు నియోజకవర్గాలు దళిత నియోజకవర్గాలు. ఆయన వచ్చి మా దగ్గర ప్రచారం చేసిండు, ఇచ్చిండు ఆయన దళిత బంధు ఇవ్వలేదు. ఇవాళ ఇక ఆయనకి ఏమర్థమైపోయిందంటే దళిత బంధు ఇవ్వలేను, ఇల్లు కట్టించలేను, ఉద్యోగాలు ఇవ్వలేను, పెన్షన్లు ఇవ్వలేను అనుకోనిగా ఎదురు అనుభవాలు పెట్టిండు. ఇక.